ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఊహించినటువంటి ఒక వ్యక్తి యొక్క పరిచయం అనేది ఏర్పడబోతుందండి.
పదమూడవ తేదీ మంగళవారం యొక్క
మరి అంతేకాకుండా ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ రూపంలో మీరైతే ఒక శుభవార్తను కూడా వినబోతున్నారు. కాబట్టి ఇటువంటి కొన్ని తెలియనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో కలగవచ్చును. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రోజున మీకు చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పుకోవాలి. అటు వ్యాపారంలో కావచ్చు, లేదంటే ఆరోగ్యంలో కావచ్చు, లేదంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి దేనిలో కానీ ఉద్యోగం, ఇటువంటి వాటిల్లో అన్నీ కూడా సానుకూలమైనటువంటి ఫలితాలే మీకు అయితే ఈ రోజున ఎదురయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. మరి ఇంతకీ మీ యొక్క జీవితంలో ఈ రోజున మీరు ఊహించినటువంటి మార్పులు అనేవి ఏ విధంగా పొందుకోబోతున్నారు? ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి సమస్య అనేది ఒక్కొక్కరి జీవితంలో ఎదురవుతూ ఉంటుంది. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ఎటువంటి సమస్యలకైనా మన గురుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం లభిస్తుందండి. శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు శివశక్తి రాజు గారు. మనమైతే గురుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
nine zero three two six seven six four seven two.
మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే గురుగారు అయితే తెలియపరుస్తారండి. మీకు ముఖ కవళికలు, ఫోటో, చెయ్యి, గోత్రం ఆధారితంగానే మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి మార్గాన్ని అయితే గురుగారు తెలియపరుస్తారు. ఒక్కసారి సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. మీనరాశి అధిపతి గురువు.
ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రోజున మీరు చేసినటువంటి ప్రతి ఒక్క పని కూడా చాలా సానుకూలమైనటువంటి విజయానికి దారితీసే విధంగా ఉంటుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చేసినటువంటి ఉద్యోగ ప్రయత్నం కానీ, లేదంటే ఏదైనా కానీ ఇప్పుడు కొత్తగా ఈరోజు ఏదైనా కానీ పని అనేది స్టార్ట్ చేయాలి అనిపిస్తే చెప్పి మీరు అనుకుంటూ ఉంటున్నటువంటి అన్నీ కూడా మీకు తెలియకుండానే అవి అన్నీ కూడా మంచి ఫలితాలను అయితే మీకు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజునైతే మంచి మంచి అవకాశాలు అయితే మీ ముందుకు రాబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చండి. మీరు ఏం చేయాలి అంటే మీరు చేసినటువంటి పనుల్లో కొన్ని కొన్ని మార్పులు అనేవి కూడా తప్పకుండా చూసుకోవాలి. అవి కూడా ఏంటంటే వీడియోని స్పష్టంగా తెలియజేస్తామండి. ఇక ఈ రోజు అయితే మీరు ఉదయాన్నే నిద్ర లేచినంత వెంటనే సూర్య నమస్కారాన్ని అయితే తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఇంట్లో ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేసుకోవడము, అలాగే ఈ రోజున నవగ్రహ ఆరాధన అయితే మీకు శుభకరమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. అసలు మర్చిపోకండి, మీకు మీ యొక్క దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఏ ఆలయం అయినా కానీ ఉంటే శివాలయానికి కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం కానీ, ఏ ఆలయంలో అయినా కానీ వెళ్ళి చక్కగా కాసేపు నవగ్రహ ఆరాధన చేసుకోవడము, అలాగే మీకు సంబంధించినటువంటి ఏదైనా కానీ నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం ఏదైనా ఉంటే గూగుల్లో చక్కగా ఉంటుంది కదండి. కాబట్టి ఇలా తీసుకొని చదువుకొని కాసేపు ప్రశాంతంగా అక్కడే కూర్చొని తర్వాత అక్కడ రావి చెట్టు దగ్గర కూడా ఇలా ప్రతి ఒక్కటి కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసుకుంటూ వీలైతే అక్కడ నుండి దీపము అనేది వెలిగించేటువంటి ప్రయత్నం కూడా చేయండి. దీనివల్ల మీకు ఏంటంటే మీ యొక్క జాతకంలో ఉండేటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ఎం అనేటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో యాదృచ్ఛికంగా పరిచయం అవ్వబోతున్నారండి. ఈ వ్యక్తి మీ యొక్క గతానికి సంబంధించినటువంటి వారు కావచ్చు, లేదంటే మీ యొక్క భవిష్యత్తుకు ద్వారం కావచ్చు, లేదంటే ఆ యొక్క వ్యక్తి మొదటి మిమ్మల్ని పెద్దగా ఏంటంటే మీరు ఆ యొక్క వ్యక్తి ఏదైనా చెప్తున్నా కానీ మీకు పెద్దగా అతని యొక్క మాటలు తలకెక్కవన్నమాట. అయితే ఆ తర్వాత అతను చెప్పేది అంతా కూడా నిజమన్నమాట. ఆ వ్యక్తి మీకు ఏదైనా కానీ సలహా ఇవ్వడం కానీ లేదంటే ఈ తప్పులను వెతుక్కుంటూ మీ యొక్క జీవితంలో కానీ లేదంటే కేవలం ఒక విషయము అనేది చెప్తూ ఉంటారన్నమాట. మీరు ఇప్పటి వరకు చూసినటువంటి దారి తప్పనటువంటి విషయాలు ఆ వ్యక్తి వలన ఒక నిజము అనేది మీరైతే తెలుసుకోబోతున్నారనమాట. అంటే కొంతమంది ఒక వ్యక్తిని వలన మీ యొక్క అబద్ధము అనేది కూడా కూలిపోబోతుంది. అంటే మీ యొక్క జీవితంలో ఆ వ్యక్తికి మాకు ఇంకా సంబంధం అనేది లేదు, వాళ్ళు చేసినటువంటి కొన్ని పనుల వలన మన యొక్క మనసు అనేది చాలా విరిగిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఏంటంటే మనకు తెలియనటువంటి విషయాలను ఒకళ్ళు బయట పెట్టడానికి మరొక వ్యక్తి అంటే మరొక వ్యక్తి ఎవరు ఉండరని ఆ యొక్క భగవంతుడు ఉంటాడు కదండి. ఆ యొక్క భగవంతుడు ఏదైనా కానీ సరే ఒక వ్యక్తి రూపంలో వచ్చేసి మన యొక్క అంతా కూడా చూపిస్తూ ఉంటారు. తప్పేదో లేదంటే మనకి ఏంటంటే ఏదైనా కానీ మంచి దారి అనేది చూపించడానికి మన యొక్క తప్పు ఒప్పులను చెప్పడానికి ఏదో ఒక రూపంలో మన ముందుకు రావడం అనేది తప్పనిసరిగా జరుగుతుందన్నమాట. అంటే ఎలాంటి వారు మన ముందుకు వస్తారు అంటే అది కూడా మంచి మనసుతో ఉన్నటువంటి వారు, అలాగే ఆ యొక్క భగవంతుడు ఎప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉండేటువంటి వారు, అలాగే నిజాయితీలో ధర్మబద్ధంగా బ్రతికేటువంటి వారికి మాత్రమే ఆ యొక్క భగవంతుడు ఏదో ఒక రూపంలో సలహాను చేస్తూ ఉంటాడు. అతనికి అందరూ కూడా ఆయన బిడ్డలే కదా. అయితే ఎటువంటి భేదము అనేది లేకుండా ఆ యొక్క భగవంతుడు అనేటువంటి వాడు ఎప్పుడూ కూడా మానవులను రక్షిస్తూ ఉంటాడు. కానీ ఏంటంటే ఇంకొంచెం నీతి నిజాయితీ మంచి మనసుతో ఉన్నటువంటి వాళ్ళని ఏంటంటే ఎప్పుడూ కూడా అడుగడుగునా కూడా రక్షించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు పాయింట్లోకి వస్తే అంటే మీరు అటువంటి ధోరణితో ఉన్నారన్నమాట. అంటే నీతి నిజాయితీకి కట్టుబడి ఉంటారు. అలాగే చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా మీరు అధికంగా మోయవలసి ఉంటుందండి. ఇక వదిలిపెట్టలేరు. కొంతమంది ఏంటంటే కుటుంబం యొక్క బాధ్యతలను చూసి భయపడి పారిపోయేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. లేదంటే కొంతమంది అసమర్థతతో వాటి నుండి దూరంగా వెళ్ళిపోవలసినటువంటి చెప్పి ఏదో ఒకటి కుటుంబంలో లేనిపోని చిచ్చులు వారికి ఎదురవుతూ పెడుతూ ఉంటారు. అయితే మీరు ఎక్కడా కూడా చిన్నప్పటి నుండి కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలను చక్కగా నిర్వర్తించుకుంటూ వచ్చినారు. మీ చుట్టూ ఉన్నటువంటి వారికి మంచి చెడు గురించి నేర్పించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి వారికి సహాయం చేసి మీకే లేనిపోయినటువంటి నిందల పాలయ్యారు. ఇటువంటివన్నీ కూడా మీరు ఎన్ని జరిగినా కూడా మీ యొక్క ఓర్పు సహనంతో ఏది జరిగినా కూడా ఆ యొక్క భగవంతుడి మీదే భారం వేసి ఈ పని అయితే మీరు చేసుకుంటూ పోతున్నారు. ఆ యొక్క భగవంతుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని అయితే తప్పకుండా రక్షించుకుంటూ ఉంటాడు. కాబట్టి ఆ కోవకి మీరు కూడా చెందినటువంటి వారు అవుతారు. కాబట్టి ఆ యొక్క భగవంతుడు ఏంటంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ఆరాధన మీకు ఎక్కువగా చేస్తున్నట్లయితే మీకైతే మీ యొక్క జీవితంలో అనేది పూర్తిగా మారిపోబోతుంది. కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం మీరు ప్రతినిత్యము కూడా ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరైతే మీ యొక్క ఇంట్లో భగవంతుని యొక్క సాక్షాత్తు మీకు ఏదో ఒక విషయాన్ని అయితే తెలియపరుస్తూ ఉంటాడు. అలాగే మీకు ఒక మంచిదా మంచి చెడులను అయితే సూచించు ఉంటూ అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మండి. అప్పుడు మన ఇంట్లో ఆ యొక్క భగవంతుడు తప్పకుండా కొలువై ఉంటాడు. అలాగే కాసేపు పది నిమిషాలు అయినా కానీ ఆ యొక్క దైవం యొక్క దగ్గర కూర్చొని మనస్ఫూర్తిగా దైవంతో మాట్లాడుకుంటూ మేము ఈరోజు ఇది చేయాలనుకుంటున్నాము, ఈరోజు ఇది చేయకూడదు అనుకుంటున్నాము, అంతా కూడా నీ మీదే, దీని అంతకు మీరే ఏదో ఒక విధంగా సహాయం చేయాలి అని చెప్పి ఆ యొక్క భగవంతుని ఎప్పుడూ కూడా వేడుకుంటూ, అయ్యో పాపం నా పిల్లలు నాకు ఇది ఈ రోజున చెప్పాడు, ఆ మాట ఆ యొక్క మాటలను నేనేదో చెప్తున్నాను అని చెప్పేసి వారి యొక్క మాటలు నాతో చెప్పుకుంటూ అని చెప్పాడు. భగవంతుడు కూడా ఇలా సంతోషిస్తాడు. కాబట్టి ఈ విధంగా ఈ రోజున చేసి చూడండి. అలాగే ఆ వ్యక్తి యొక్క రక్తం మీకైతే రక్షణ, అతని యొక్క మాట మీకు హెచ్చరిక. ఈ రోజు నుండి మీ ఇంట్లో వాతావరణం పూర్తిగా మారిపోబోతుంది. మీ మనసులో భయము అనేది తగ్గుతుంది, అదృష్టము అనేది నెమ్మదంగా వచ్చి అది మీ ముందు ముందు రోజుల్లో ఇంకా డబల్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే అటు ఇటు డబ్బు విషయంలో కావచ్చు, లేదంటే ఇంకొన్ని రోజుల్లో మీరు ఎదుర్కొనేటువంటి ఆర్థిక విషయంలో కావచ్చు మార్పులు రావచ్చు. ఆకస్మికంగా ఇప్పుడు అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి మార్పులు అనేవి ఒక వ్యక్తి వచ్చినటువంటి సలహాల ద్వారా మీ యొక్క జీవితంలో చాలా అంటే చాలా రకాలుగా మార్పులు అనేవి తీసుకువస్తుందండి. మరి అంతేకాకుండా ఈ రోజునైతే రాసి ఉన్నటువంటి డబ్బు అనేది తిరిగి రావడము, లేదంటే ఏదో ఒక రూపంలో తిరిగి రావడము, ఇటువంటివన్నీ కూడా మీకు చాలా ఆశ్చర్యకంగా అనిపించవచ్చు. అలాగే ఈ రోజునైతే ఈ యొక్క రాశి పరంగా చూసినట్లయితే మీకైతే ఏ విధంగా ఉండేటువంటి అంటే ప్రేమ పరంగా చూసినట్లయితే మీకు అయితే ఈ రోజున ప్రేమికుల పరంగా చాలా సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయండి. అంటే చాలా రోజుల నుండి ప్రేమికులు ఎవరైతే కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా కానీ కుటుంబ సభ్యులతో కలిసి ఒక విషయాన్ని దాచాలని చెప్పి మీ యొక్క ప్రేమ విషయాన్ని చెప్పుకోవాలని చెప్పి మీరు మరలా మరలా ఒప్పుకుంటారా లేదా అని చెప్పి వెనక్కి వెళ్తూ ఉంటారనమాట. అటువంటి వారికి అయితే ఈరోజు చాలా మంచి అవకాశం అయితే ఈరోజు చెప్పుకోవచ్చు. మీ యొక్క ప్రేమను అంతా కూడా మీ ఇంట్లో వ్యక్తపరిస్తే వారు ఒప్పుకోవచ్చు అనమాట. అలాగే మీకున్నటువంటి తెలివితేటలతో ఈ రోజున మీరు చేసినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా విజయానికి దారితీస్తూ ఉంటుందండి. మీరు చాలా తెలివిగా ఏదైనా పని అనేది ఎంచుకుంటూ ఉంటారనుకోండి, దాంట్లో తప్పకుండా ఒక హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ట్వంటీ పర్సెంట్ అయినా ఈ రోజు అయితే ఇన్ని రోజుల నుండి లేనటువంటి మార్పు అనేది కూడా ఈ రోజునైతే చూస్తూ ఉంటారు. దాంతో ఏంటంటే అండి మనకు తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది మన మనసుకు అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ రోజున మీకు మానసిక పరమైనటువంటి ఒత్తిడి నుండి కూడా బయటపడేటువంటి పాత స్నేహితులు, అలాగే ఎవరైనా కానీ తెలియనటువంటి ఒక కొత్త స్నేహితుల కోసం వెతుకుతూ ఉంటే ప్రారంభిస్తూ ఉంటారండి. అంటే చాలా రోజుల నుండి మీరు డిప్రెషన్లో ఉన్నటువంటి వ్యక్తుల నుండి ఉంటారు. ఈ రోజు అయితే అంటే ఈ యొక్క రాశివారంటే మీకు ఉన్నటువంటి మీ యొక్క భావాలను పెంచుకునేటువంటి సరైనటువంటి వ్యక్తి లేరు. అలాగే మీకు ఏదైనా కానీ షేర్ చేసుకోవాలి అనుకుంటల్లా ఏదో ఒక ఒక వాళ్ళు మీకు అయితే మీ యొక్క ఎక్కడి నుండో దూరం నుండి అవడమే లేకుండా, లేదంటే మీరు నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేయడము, లేదా ఇటువంటి అన్నీ కూడా తరచూ జరుగుతూ ఉండడం వల్ల పూర్తిగా మనుషుల్ని ఎవరిని కూడా నమ్మలేక ఒక ఒక మంచి ప్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తులతో మంచి బంధం కొనసాగించాలని చెప్పి అనుకునేటువంటి వారు ఈ రోజునైతే మీకు మరలా పాత బంధాలను కలుపుకోవడమే, లేదంటే కొత్త బంధాలను ఏర్పరచుకొని తిరిగి మరలా మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించడానికి అయితే ఈ రోజు మీరు సిద్ధంగా ఉంటారండి. తద్వారా ఏంటంటే కొత్త బంధం కూడా మీ యొక్క జీవితంలోకి ప్రవేశించేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా తెలుసుకునేటువంటి ఆసక్తి అనేది ఈ రోజునైతే ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. స్వతంత్ర భావన, ఎవరి యొక్క ఆవేశాలు వారివి అనుకోండి. అయితే మీ యొక్క ఆవేశాలు అనేవి ఒకరు మీ పైన ఎవరైనా కానీ సలహా ఇవ్వడము అనేది మీకు పెద్దగా ఇష్టము అనేది ఉండదు. కానీ ఏంటంటే పెద్దల యొక్క సలహాలు, పెద్దల యొక్క నిర్ణయాలు చక్కగా గౌరవిస్తూ ఉంటారు.
అలాగే మానవత్వం, మనస్తత్వం అంతా కూడా సహజ సహజ సేవల మీద వాటి మీద మీకు అయితే అంటే కొంచెం మరింత ఎక్కువగా ఆసక్తి అనేది పెరుగుతుంది. విద్యార్థులకు విషయానికి వస్తే కనుక ఈ యొక్క రాశి వారికి science, technology, I T, engineering, H R ఇటువంటి రంగాల్లో ప్రతిభను అయితే కనబరుస్తూ ఉంటారు. సోషల్ వర్క్ అలాగే ప్రభుత్వ రంగాలకు కూడా ఈ రోజు అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక దానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే కనుక డబ్బు సంపాదించాలి, నెమ్మదిగా ఈ రోజునైతే స్థిరంగా ఉండేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంటే ఇప్పటి వరకు ఏంటంటే చాలా ఇలా వచ్చినటువంటి వెళ్ళిపోవడం వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే వచ్చేటువంటివి అనేవి చాలా డబ్బు అనేది కూడా చాలా స్థిరంగా ఉంటుంది, మీ దగ్గర ఉండబోతుందండి. ఇక ఇటువంటి విషయాల్లో మునుముందు ప్లాన్లు అనేవి మీకు చాలా తెలుసుకోగలుగుతారు. అంటే ముందు ముందు ఎలా ఉండబోతుంది మన యొక్క జీవితము అనేది మనకు తెలియదు కాబట్టి ఖర్చుల విషయంలో మీరైతే కొంచెం ప్లాన్ చేసుకొని పొదుపు చేసుకునేటువంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేయాలండి. మీ యొక్క భవిష్యత్తు అనేది కూడా మీరు తప్పకుండా సేవింగ్ అనేది ఉండాలి. మీ యొక్క ఆకస్మికంగా ఈ రోజు లాభాలు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధనలాభాలు అలాగే ప్రేమలకు వివాహాలకు సంబంధించి చూసినట్లయితే స్నేహం నుండి ప్రేమగా మారేటువంటి అవకాశాలు కూడా ఎవరైతే స్నేహబంధంగా స్నేహబంధంతో ఉన్నారో అటువంటి వ్యక్తులు కూడా తిరిగి ప్రేమికులుగా మారేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. వివాహం కొంచెం ఆలస్యంగా జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి కొంచెం వివాహానికి సంబంధించినటువంటి చర్చలు మరింత అధికంగా ఆలస్యంగా జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని సహకారమైనటువంటి భావనతో ఈ రోజు అయితే మీకు కనిపించబోతున్నారండి. ఇక కుటుంబం పరంగా చూసినట్లయితే చాలా మానసిక శాంతి ఈ రోజు పొందుకోబోతున్నారు. దాంపత్య జీవితం కూడా చాలా సుఖంగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే నిద్రలేనిటువంటి రక్తపోటు సమస్యలు కొంచెం మీ యొక్క జీవితంలో కొంచెం యోగా ధ్యానం చేసినట్లయితే అవన్నీ కూడా చాలా అద్భుతంగా మారిపోతాయండి. ఇక ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఈ రోజు నీటి అనేది అధికంగా తాగేటువంటి ప్రయత్నాలు అయితే చేయండి. ఇక ఈ రోజున కలిసి వచ్చినటువంటి రంగుల విషయానికి వస్తే ఆకుపచ్చ, నీలము. కలిసి వచ్చినటువంటి సంఖ్య నాలుగు. ఇక ఈ రోజున మీకు వచ్చేటువంటి సూచనలు అనేవి ఎలా ఉంటాయి అంటే ఓర్పు మరింత ఎదుగుగా పెంచుకోవడం. ఏదైనా కానీ మీరు రెచ్చగొట్టకండి. ఎవరినైనా కానీ రెచ్చగొడితే మీకు అంతా కూడా అనవసరంగా కోపం వచ్చేటువంటి, ఎందుకంటే కొంతమంది గెంటి వేయటువంటి వ్యక్తులు అనేవి తెలుసుకునేటువంటి విధానంగా మిమ్మల్ని అయితే ఎక్కిరించాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఈ రోజున మీరు చేసేటువంటి ఉద్యోగ అవకాశాలన్నింటినీ కూడా చాలా చక్కగా ఫలిస్తాయి. ఇక అలాగే ఈ రోజున మీరు చేసినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా విజయదశకు అడుగులు వేస్తూ ఉంటారు.
సో చూస్తున్నారు కదండి, ఈ యొక్క మీన రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. Thank you for watching.